Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసి ఈ న్యూ ఇయర్కి ఈ వ్లాగే ఫస్ట్ అనుకుంటా మన ఛానల్లో. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అయిపోయి కూడా టెన్ డేస్ అవుతుంది న్యూ ఇయర్ స్టార్ట్ అయ్యి కూడా. కాకపోతే నేనైతే వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే చెప్తున్నాను. ఇంకా మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి అయితే ఆల్మోస్ట్ తెలిసిందే, మేమైతే ఎక్కువగా టిఫిన్స్ అయితే తినము డైలీ మార్నింగ్. కాకపోతే ఇంక ఈరోజు కొంచెం పని ఉండడం వల్ల నేనైతే ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను మార్నింగ్. అండ్ నేను వచ్చేసి ఉప్మా చేస్తాను, అంటే ఇర్రెగ్యులరే, రెగ్యులర్ ఏం కాదు. కాకపోతే ఎప్పుడైనా సరే జస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటోస్ ఇవి మాత్రమే వేస్ట్ చేస్తాను. కాకపోతే ఈరోజు కొంచెం స్పెషల్గా స్వీట్ కార్న్, క్యారెట్, అలాగే గ్రీన్ బఠానీ ఇవన్నీ వేసి అయితే చేశాను. టేస్ట్ ఎలా వస్తుందో అనుకున్నా, బట్ పర్లేదు చాలా బాగా వచ్చింది. కాకపోతే ఇంకొంచెం రవ్వ ఉడకాల్సింది, నాకు వాటర్ కొలత తెలియలేదన్నమాట. బట్ టేస్ట్ అయితే బాగుంది. లైక్ స్వీట్ కార్న్స్ ఇవన్నీ వేసుకోవడం వల్లనేమో ఇలా అందరూ చేస్తారనుకుంటా, బట్ నేను చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్గా వీడియో కూడా ఏముండదు ఇందులో మనకి, జస్ట్ ఈ ఒక్కటే పార్ట్ షూట్ చేయగలిగాను. అంటే మా హస్బెండ్ లేరు, బయటికి వెళ్ళారు హాస్పిటల్కి. ఇంకా బాబుతో నేను ఒక్కదాన్ని చేయలేకపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడితో ఆపేసుకున్నాను. అంటే మొత్తం వాడిని చూసుకోకుండా మరి వీడియోస్ చేసే అంత అయితే నేను పెట్టుకోలేదు. ఇంకా వాడిని చూస్తూ చేసుకోవాలి కాబట్టి నాకు ఎంత పాసిబుల్ అవుతుందో అంతే చేస్తున్నాను. అంటే వాడిని పట్టించుకోకుండా మరీ నేను మొత్తం ఫోకస్ వీడియోస్ పైన అలా పెట్టేశాను అనుకోండి, నాకు ఇబ్బంది అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బాబు ఇప్పుడే అన్నీ తెలుసుకునే ఏజ్ అనమాట. అంటే లైక్ ఎక్కువ ఆడడం కానీ ఇలా అన్నీ చేస్తున్నాడు కదా యాక్టివిటీస్. సో నేను ఎక్కువగా ఫోన్లో ఇన్వాల్వ్ అయిపోయాను అనుకోండి, వాడు మొత్తం ఫోన్కే ఎడిక్ట్ అయిపోతాడనమాట. ఇంక అందుకని చెప్పేసి నేను మా హస్బెండ్ ఉన్నారనుకోండి, లోపల వేరే రూమ్లో తను ఆడిస్తూ ఉంటే నేను షూట్ చేసుకోగలుగుతాను ట్రైపాడ్ని అడ్జస్ట్ చేస్తూ. బట్ తను లేకపోతే అయితే నాకు పాసిబుల్ అవ్వదు, కింద మీద పెట్టి చెయ్యాలంటే అస్సలు వీడియో తీయలేనమాట, కదిపేస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడైతే నేను ఉప్మా అయితే చేస్తున్నాను కదా, సో ఇవి కొంచెం ఆయిల్లో అలా ఫ్రై చేసేసుకొని ఇంకా పసుపు, కారం, ఉప్పు అయితే వేసుకున్నాను. కారం కూడా తక్కువే వేసాను, ఏమో బాబు తింటాడేమో అని చేశాను కానీ వాడైతే తినలేడు. ఇంకా మార్నింగ్ ఇద్దరం తినగా ఇంకా మిగిలిపోయిందనమాట. ఇంక ఇవైతే కొంచెం మగ్గబెట్టిద్దామని చెప్పేసి ఇంకా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేశాను. అండ్ ఇంకో స్టవ్ పైన అయితే మా హస్బెండ్ టీ వెయిట్ చేసిమంటే, అంటే ఆల్రెడీ అది పొద్దున్న పెట్టిందే, కాకపోతే తను బ్రష్ చేసుకునే వరకు అది చల్లారిపోయింది. సో మళ్ళీ ఇంకో స్టవ్ పైన అయితే కొంచెం ఫ్లేమ్ పెట్టేసి కొంచెం అయితే హీట్ చేసేసాను. అండ్ నెక్స్ట్ ఇవి నాకు ఏం డౌట్ వచ్చిందంటే, నేను క్యారెట్ ఇంకా స్వీట్ కార్న్ ఇవి ఆయిల్లోనే వేసాను కదా, నాకు అవి గట్టిగా అయిపోతాయేమో అనిపించింది. అందుకని చెప్పేసి భయమేసి మళ్ళీ వాటర్ అయితే వేసేసాను వేగక ముందే. కానీ పర్లేదులేండి, అలా ఏం అవ్వలేదు. అంటే పట్ పట్ అని సౌండ్ రావడము నాకు భయం వేసింది అనమాట. స్వీట్ కార్న్ ఆయిల్ వేస్తే మళ్ళీ పాప్కార్న్ అయిపోతే ఏం చేయాలని చెప్పి భయానికి నేను అలా తీసేయాల్సి వచ్చింది. ఇంకా టీ అయితే అయిపోయింది. టీ వేసి ఇచ్చేసాను మా హస్బెండ్కి. అండ్ నేను కూడా తాగాలన్నమాట. ఇంకా అంతవరకు ఇందులో ఉప్మా వేసేసామనుకోండి, ఇది ఉడుకుతూ ఉంటుంది, అంతలోపు టీ తాగేయచ్చని వేసాను. నేను ఇప్పుడు వేసాను కదా, అంత రవ్వ వేసి ఆపేసి ఉంటే అయిపోయేది. బట్ నేనేం చేశానంటే ఇది సరిపోతుందో లేదో అని చెప్పేసి నేను మళ్ళీ ఇంకెక్కువ వేసేసాను రవ్వ. ఎక్కువ అంటే ఎక్కువ కూడా కాదులేండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను. బట్ అది ఎక్కువ అయిపోయి సరిగ్గా ఉడకలేకపోయిందనమాట వాటర్కి. అయినా మళ్ళీ నేను మీకు వీడియో లాస్ట్లో కనిపిస్తుంది, ఇంకొన్ని వాటర్ కూడా పైన అలా జిమ్మాను, బట్ అది సెట్ అవ్వలేదు. నేను ఏదైతే టూ త్రీ స్పూన్స్ నెక్స్ట్ వేసానో అది వెయ్యకుండా ఉంటే సరిపోయేదేమో, బట్ మనకు అలా ఆగదు కదా, కొంచెం దురద ఎక్కువ చేతులకి, అలా వేసేస్తూ ఉంటాము. నాకులాగా మీలో కూడా ఎవరైనా ఉన్నారా కామెంట్స్లో చెప్పండి. ఇంక ఇక్కడైతే తీసైతే ఒకసారి మిక్స్ చేసి చూసాను. చూడండి ఇక్కడ కొన్ని వాటర్ కన్సిస్టెన్సీ ఉంది, కాకపోతే నాకు అది ఎందుకో సెట్ అవ్వదు అనిపించింది. కొంచెం రవ్వ రవ్వగా పలుకు పలుకుగా అనిపించింది. సరే వాటర్ వేయాలా వద్దా అని ఆలోచిస్తూనే అలా కలుపుతూ ఆలోచిస్తున్నాను. ఇంకా తప్పేలా లేదు, వాటర్ వేస్తేనే ఇది సెట్ అవుతుంది అనిపించింది. ఇంకా స్వీట్ కార్న్ ఒకటైతే తీసుకొని అలా ఉడికిందా లేదా అనేసి అయితే తినేసి చూసాను. పర్లేదు ఉడికింది. కాకపోతే ఇంక ఇది రవ్వ రవ్వ ఉండడము, కొన్ని వాటర్ జల్లితే సెట్ అవుతుందేమో అనుకొని ఇంకా కొన్ని వాటర్ అయితే తీసుకొని అలా పై పైన అయితే స్ప్రింకిల్ చేశాను అనమాట. బాగానే వేసానులేండి స్ప్రింకిల్ అంటున్నాను కానీ. ఇంక ఇప్పుడు నాకు సెట్ అయిపోతుంది అనిపించి ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాను. ఇంకా పర్లేదు బాగానే కుక్ అయిపోయింది. కాకపోతే క్వాంటిటీ ఎక్కువైపోయిందండి. నాకు అసలు కొలత తెలీదు ఎంత వేయాలి ఏంటి అనేది. దానికి తోడు నేను ఇంక ఎక్స్ట్రా వేసేసాను కదా, చూడండి ఎక్కువ అయిపోయింది. బట్ పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా ఫస్ట్ టైం అయితే ఇలా అన్నీ వేసి ట్రై చేశాను, కానీ టేస్ట్ అయితే చాలా నచ్చేసింది నాకైతే. ఇంకా బాబు అయితే అలా ఒక ముద్ద అలా తిన్నాడు అంతే, వాడైతే తినలేడు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే తినేసినాము. ఇంకొంచెం అయితే మిగిలిపోయిందనమాట. ఇంకా అది అలానే బాక్స్లో అయితే తీసి పెట్టేశాను, ఈవినింగ్ అలా తింటే తినొచ్చు అనేసి. ఇంకా నేనైతే ఒకసారి కలుపుతున్నాను, ఒక్కొక్క దగ్గర రవ్వ వైట్గా కనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇంకొకసారి అయితే మిక్స్ చేసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే లిడ్ క్లోజ్ చేసి ఇలా అయితే ఏంటి ఫైనల్గా ఉప్మా అయితే ready. Tasty tasty upma ready అయిపోయింది. ఎలా ఉంది కామెంట్లో చెప్పండి.